ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చాలా ఉద్రిక్తభరితమైన వాతావరణం నెలకొంది. మీ అందరికీ తెలిసిందే, ఈ గవర్నమెంట్ కాలేజెస్ని పీపీపీ విధానం ద్వారా ప్రైవేటైజ్ చేస్తున్నామని చెప్పని కూటమి ప్రభుత్వం చెప్పటం, దాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునివ్వటం, వెళ్ళి ఆ కాలేజీలను సందర్శించండి అని చెప్పని, వాటిని విపరీతంగా కూటమి ప్రభుత్వం పోలీసులతో ఆ వైసీపీ నాయకులందరినీ కూడా వీళ్ళు అడ్డుకోవటం జరిగింది. అయితే ప్రభుత్వం ఏమో ఇక్కడ అసలు కాలేజీలే లేవు, కట్టలేదు అని చెప్తుంటే, ysrcp ఏమో ప్రతిపక్ష నేత ఏమో జగన్మోహన్ రెడ్డి గారు మేము కట్టామని చెప్పని అంటున్నారు. అసలు ఏది నిజం? మొన్న కైకలూరులో చేసినట్టు మళ్ళీ ఒకసారి గ్రౌండ్ రిపోర్ట్ చేద్దామా? Shall we go there? అన్ని కాలేజీలకు కాకపోయినా కనీసం ఒక్క కాలేజీకైనా వెళ్దామా? వెళ్ళి చూద్దామా? Let's go to the ground report number 3.